రైతులు దేశానికి వెన్నుముక అని, వారి ప్రాణాలు చాలా విలువైనవని అన్నారు రైతు సంక్షేమ కమిషనర్ చైర్మన్ కోదండరెడ్డి. అన్నదాతల కోసం సీఎం రేవంత్ రెడ్డి చేయాల్సిందంతా చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో రోజురోజుకు భూగర్భ జలాలు పడిపోతున్నాయని, దీంతో అప్పులు చేసి బోర్లు వేస్తున్నారని అన్నారు. రుణమాఫీ, రైతు భరోసా, బోనస్ సహా అన్ని అంశాలను సీఎం రేవంత్ రెడ్డి రైతు బిడ్డగా చేస్తున్నారని తెలిపారు కోదండరాంరెడ్డి.
ఇవన్నీ కూడా రైతాంగానికి పెట్టుబడి కింద ఉండడానికి, అప్పుల బాధ నుంచి తొలగించడానికి చేసిన ప్రక్రియలు. అందువల్ల ప్రభుత్వం ఇంకా చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ ఈ ఎండాకాలం పంట దయచేసి మీరు సాహసం చేసి బోర్లు వేసుకొని అనవసరంగా పెట్టుబడులు పెట్టకండి, జాగ్రత్తగా ఉండండి, మీ డబ్బులు కాపాడుకోండి, నీటిని కాపాడుకోండి, పంటలు ఎండబెట్టుకోకండి. దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్న ఒక రైతుగా కూడా, ఇది మన జీవితంలో చూస్తే అనేక సందర్భాలలో కరువు వచ్చింది, కాటకాలు వచ్చినాయి. దాన్ని రైతే తట్టుకున్నాడు కానీ ఇంకెవరు కూడా వశం కాదు. రైతుకుండే గుణం చాలా గొప్పది. రైతు దేశానికి వెన్నెముక, రైతు ఎప్పుడు కూడా అన్నం పెట్టే దాత. అందువల్ల మీ ప్రాణం చాలా విలువైంది, మీ కష్టం చాలా విలువైంది. పెట్టుబడి పెట్టిన ప్రతి పైసకి మీకు ఎంతో అంతో లాభం రావాలి. కాబట్టి మీరు ఈ విధంగా నిర్ణయం తీసుకోవద్దని చెప్పి కమిషన్ పక్షాన మీకు.